కరీంనగర్ జిల్లా ఆబాది జమ్మికుంటలోని రైతు వేదికలో ఏర్పాటు చేసిన ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ప్రత్యేక సర్వసభ్య సమావేశం రైతు అభిప్రాయ సేకరణలో పాల్గొని ప్రసంగించిన జమ్మికుంట మున్సిపల్ చైర్మన్ తొక్కలపల్లి రాజేశ్వరరావు ఈ కార్యక్రమంలో పిఏసీ చైర్మన్ పొనగంటి సంపత్ వ్యవసాయ అధికారి మనోజ్ కౌన్సిలర్ దయాల శ్రీనివాస్ సొసైటీ ఆఫీసర్లు డైరెక్టర్లు గ్రామస్తులు రైతులు పాల్గొన్నారు మిత్రులు ఆవిడ శ్రీనివాసరావు గారు లక్ష్మణ్ గారు గౌరవ సింగి వెళ్ళిన్న గారు గౌరవ కౌన్సిలర్ దయా గారు తమ్ముడు తిరుపతి మన రాజన్న ముందున్న మన రైతులందరూ కూడా ప్రత్యేక అభినందన తెలియస్తూ ఎలక్షన్లో భాగంగా రైతులందరూ కూడా పదిహేను వేలు ఇస్తారని చెప్పి ఈరోజు ఇవ్వకుండా కాలయాపన వేసుకుంటా ఈరోజు మళ్ళా రైతుల అభిప్రాయ సేకరణని లేచేస్తూ ఉన్నది రైతులందరూ ఇప్పటికే చాలా మంది చెప్పడం జరిగింది వర్షాలు సరైన పడక డబుల్ డబ్బులు కూడా విత్తనాలు పెట్టి ఎక్కువ పెట్టుబడులు పెట్టి కూడా రైతులు ఇప్పటికే నష్టపోయినారు మీరు ఏదైతే ఆ అమౌంట్ లేకుండా మళ్ళీ ఇప్పుడు సార్ రైతుల అభిప్రాయ సేకరణని మళ్ళీ ముందు తీసుకొచ్చి ఇంకా కాలయాపన ఇంకా రైతులు ఇబ్బంది పెట్టే వ్యవసాయస్తున్నారు నేను కోరేది ఏంటంటే ఏ ప్రభుత్వం అయినా కూడా రైతులకు ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది కాబట్టి రైతు బాగుండేది రాజ్యం బాగుండేది కాబట్టి మరి రైతులకు ఏదైతే రుణమాఫీ చేస్తానో రుణమాఫీ చేయాల్సిన అవసరం ఉందని ఈరోజు రైతు బంధు కార్యక్రమాన్ని ఏదో పేరు మార్చి కాలయాప లేకుండా రేపు ఈ ప్రభుత్వం రావచ్చు ఇంకో ప్రభుత్వం రావచ్చు ఇంకో ప్రభుత్వం రావచ్చు కానీ నేను కూడా కోరేది ఏంటంటే రైతు బంధు కార్యక్రమం పెట్టిన తర్వాత అదే కార్యక్రమం అదే పేరుతో నడిపించుకుంటూ ఏదైతే గుంటలు జంగలు వందలాది ఎకరాలకు ఇవ్వకుండా పదిహేను ఎకరాల ఎంతకియ్యాలంటే చాలా మంది మన ఇక్కడ గ్రామంలో దయచేసి మాట్లాడి గ్రామంలో ఒక ఇరవై గుండెలు ఉంటే ఐదు గుండలు వస్తాయి ఇవాళ వరంగల్ తండలల్లో పోతే ముప్పై ఎకరాలు ఉన్నా కూడా ఆ రైతులు పాపం ఎకరాని ఐదు ఎకరాలు ఖర్చు కూడా మరి ఆ రైతులు కూడా మనం పదిహేను తీసుకోవాల్సి చాలా బాధ్యత నలుగుండలు నల్గొండలు అక్కడ పాపం రైతులకు ఇరవై ఎకరాలు ఉంటాయి ఎకరానికి మరి మనం కూడా వాళ్ళు ఖాళీలు ఇంకా మన దిగుబడి పంట పడితే వాళ్ళకి పంటకి వాళ్ళు నష్టపోతారు కాబట్టి పదిహేను ఎకరాల వరకు అతను కూడా రైతే అతను కూడా మనలాగా మన రేట్లు కొన్ని జిల్లాలలో మరి అన్ని కూడా రైతులు అంతా కూడా మనం మన ఊళ్ళలో మనం చూస్తాం ఒక రైతు ఎక్కువ ఉంటుంది ఒక రైతు తక్కువ ఉంటుంది కానీ ఆ రైతు కష్టపడతాడు ఏ రైతు కష్టపడతాడు ఈ ఎక్కువ పెట్టిన రైతు కూడా ఇంకో లేబర్ కూడా ఉపాధి కల్పిస్తారు డాక్టర్ గారు కూడా పెట్టుకుంటారు నార్త్ వాళ్ళు ఉంటారు ఒడ్డు ఏకేటర్లు ఉంటారు వాళ్ళు కూడా ఇలా మనందరం ఉపాధి ఎందుకంటే ఈ రోజు రియల్ ఎస్టేట్ రియల్ ఎస్టేట్ ఎక్కడ కూడా వాటిని ఏరేసి గుట్టలు ఏరేసి ఇలా ఐటీ కంటా ఉన్నారు ఇక్కడ రైతుల బిడ్డలు కూడా నౌకర్ చేసుకుంటా ఉన్నారు వాళ్ళు కూడా ఉద్యోగం ఈ రైతులందరూ కూడా ఏం చేస్తున్నారు పిల్లలను చదివిస్తా ఉన్నారు చదివిస్తున్న బాగుంది వాళ్ళకు నెలకు యాభై వేలు డెబ్బై వేలు దాని ప్రకారం ఐటీ కార్ ఐడి ఐటీ కార్డు అయితే ఐటీ కట్టే వాళ్ళకి నేను ఇయ్యా నేను పెద్ద బిల్డింగ్ కూడా ఇయ్యా నేను ఇలా టీవీ ఉంటే అయ్యా వీళ్ళందరూ రైతులే కదా రైతులు బాగుంటే మనం బాగుంటుంది కాబట్టి ఇలా అవి అడ్డుగోలు అబద్దాలు ఆడగల ప్రభుత్వం ఇప్పటికే ఆలయంగా మనం వేసుకుంటూ పోతా ఉన్నాది కాబట్టి మన అందరి రైతుల తరఫున నేనైతే పది ఏళ్ళ ఎకరాల వాళ్ళు ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉన్నది ఎందుకంటే ఒక్కొక్కసారి ఒక పంటలో ఆ కాబట్టి పెద్ద పెద్ద కాబట్టికరాలు బాధ ఎకరాలను మనకు తీసేయాలి పదిహేను ఎకరాలు ప్రతి ఒక్క కుటుంబానికి వచ్చే ఒక కుటుంబాలే ఇరవై ఎకరాలు ఉంటుంది అండి అందులో ముగ్గురు కొడుకుంటారు పంచుకుంటే ఈ పది ఎకరాలు రైతు కన్నా తక్కువ వస్తాయి మనకి ఏమనిపిస్తే చావు గడుతుంది ఏ వాళ్ళకి ఇరవై ఎకరాలు కానీ ఇక్కడ మన అందరూ ఇక్కడ ఉన్న ఈ మూడు నాలుగు కాకుండా మన మన ఉజ్రాబాద్ కాన్షియంలో ముప్పై ఎకరాలు రైతులు లేదు ముప్పై ఎకరాల రైతులు ఏది నాలుగు రంగారు ఏర్వాడుగా కలిసి మన చుట్టే వాళ్ళకి ముప్పై ఎకరాలు కానీ మనం పంచుకుంటే పడక తక్కువ వస్తాయి వాళ్ళు ముగ్గురు వాళ్ళకి మంచి పది వస్తే వాళ్ళు ఒక్కొక్కరు మళ్ళీ ఇద్దరు ఇద్దరు అయితే వాళ్ళకు మంచిగా రెండు ఎకరాలు వస్తాయి దయచేసి మన మనందరం కూడా పెద్ద రైతులు కూడా మనవడానుకోవాలి వాళ్ళు కూడా పదిహేను ఎకరాల వరకు ప్రభుత్వం ఇవ్వాలి కార్యాపర చేసుకు చేయకుండా వారి ప్రజల అభిప్రాయాలు సేకరణ చాలా సంతోషం మరి అందరూ కూడా అభిప్రాయం ఏ పార్టీలో ఉన్నా కూడా రైతులు మనందరూ రైతులు అందరూ పండించే పంటే కాబట్టి అందరి అభిప్రాయం కూడా ఇలాగ ఉండాలని కోరుకుంటూ మరి ఈరోజు మరి మిత్రులు మా సింగులు చైర్మన్ గారు మంచిగా ఇక్కడ పెట్టడం కూడా సంతోషం ఇక ఇక్కడికి వచ్చిన మన స్పెషల్ ఆఫీసర్లు అందరూ కూడా మా కూడా సిగ్గులు పెట్టిన రైతులందరూ అడిపా కూడా తొందరగా బంధువుల దృష్టికి తీసుకుపోతామని ఆశిస్తూ జై హింద్ జై తెలంగాణ